ఇందుకూరుపేట మండలంలోని ముదివర్తిపాలెంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. గ్రామ ప్రజలు, నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి పెన్షన్లను పంపిణీ చేశారు. గ్రామంలోని ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని కొనియాడారు. ఇంటింటికి వెళ్లి నాయకులు, ఎమ్మెల్యేలు పెన్షన్లను పంపిణీ చేసే కార్యక్రమం మహత్తరమైందన్నారు. గ్రామంలోకి నేరుగా వెళ్లడం ద్వారా ప్రజలతో, నాయకులతో మమేకం అవుతున్నామని తెలిపారు. నాయకులంతా కలిసికట్టుగా ప్రజల సమస్యలు తీర్చేందుకు సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
చేశారా? ఎప్పుడు ఇస్తారు
సార్, కొంత శాంక్షన్ వస్తే ఇంకా
కదా? మూడు వేలు వస్తుంది ఇప్పుడు నాలుగు. ఎవరు లేరా మీ ఇంట్లో? ఎక్కడ పోయారా?
మీ భార్య అడుగు.
సరే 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 తీసుకో.
ఇంక
నీకెంతదే? అంతకుముందు ఎంత వస్తుంది? ఇప్పుడు నీకు సరిపోతుందా నాలుగు వేలు? సంతోషమా?
సంతోషం.
ఎవరిస్తున్నది నాలుగు వేలు?
చంద్రబాబు.
అంతకుముందు ఇచ్చింది మూడు వేలే కదా, ఇప్పుడు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచాం కదా.
బాగుందమ్మా.
బాగుందా? సరిపట్టుకో.
మేడం.
బాగా చూసి ఇప్పుడు సంతోషమా? ఒకేసారి నాకు గత పదమూడు నెలల నుంచి మనము అందరూ తీసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చి ఇదొకటైతే ఈ పెన్షన్ని ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఉండే నాయకులు, ఏ గ్రామంలో నాయకులు అందుబాటులో ఉన్నారో ఆ గ్రామ నాయకులు పోయి ప్రజలకి నేరుగా అందివ్వడం అనేది ఇంకొక మహత్తరమైన కార్యం. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చిన దానివల్ల ఈరోజు నేను ఇంచుమించు ముప్పై ఇళ్ళు తిరిగాను ఇక్కడ ముదివర్తిపాలెంలో. ప్రతి ఇంట్లో వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు వచ్చి చెప్పుకోగలుగుతున్నారు. అలాగే గ్రామంలో మేమందరము అధికారంలోకి వచ్చినందుకు కష్టపడిన ఉత్తమమైన కార్యకర్తలందరూ కష్టకాలంలో జెండా భుజాన్ని వేసుకొని పార్టీని కాపాడిన నాయకులందరినీ కలుసుకోగలుగుతున్నాం. ఇటువంటి మహత్తర కార్యక్రమానికి ఈ రోజు ఈ ముదివర్తిపాలెనికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అలాగే అధికారులు, అలాగే ముదివర్తిపాలెం గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో శాంక్షన్ శాంక్షన్ అయిన మైపాడ్ రోడ్డు, మీరందరూ మీ ఊర్లకి వచ్చే రోడ్డు, అది ఎందుకు ఆగిపోయిందో ఆగిపోయింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి దాన్ని మొదలు పెట్టాం. అయినా గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్ల మధ్యలో మళ్ళీ ఆగింది. కొన్ని గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల. ఈ రోజు దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారికి చెప్పి మా ఇందుకూరుపేట ప్రజలు ఆ రోడ్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, మీరు ఎలాగైనా సరే దీన్ని నాకు కంప్లీట్ చేసి ఇవ్వాలి అంటే ఈ రోజు ఆ ఫైల్ కూడా ఆయన సంతకం పెట్టి కంప్లీట్ చేయించడం జరుగుతుంది. త్వరలో ఆ రోడ్డు కూడా మీకు పూర్తి చేసి ఇస్తామని చెప్పి కూడా మాటిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అన్న ఇప్పుడే చెప్పారు, ముదివర్తిపాలెంలో ఒక కాలువ ఉంది, రాముడు కాలువ, దానికి ఒక వాల్ కట్టాలి, అది కనుక కడితే మా ఇల్లులు మా ఊరు మునిగిపోకుండా ఉంటదమ్మా అని చెప్పారు. దాన్ని ఈ రోజే అధికారులతో మాట్లాడి ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో ఆ గోడ కట్టడానికి మనం మొదలు పెడతాం. ఆల్రెడీ ముదివర్తిపాలెంలో ఎనిమిదిన్నర లక్షతో ఇక్కడే ఈ కాలనీలోనే ఇప్పుడు నేను పెన్షన్ పెంచిన ఈ కాలనీలోనే రోడ్డు వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తామని, ఇళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకులు, మండల అధ్యక్షులైతేనేమి, గ్రామ పార్టీ అధ్యక్షులైతేనేమి, ఏ ఏ నాయకులు ఉన్నారో కార్యకర్తల్ని వెంట పెట్టుకొని, ముఖ్యంగా ఎవరినైతే ఇప్పుడే మనం పార్టీ స్ట్రక్చర్ స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచే, ఎవరినైతే నాయకులుగా మేము నియమించామో ప్రతి గ్రామంలో ఎవ్వరు కూడా కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినేటట్టు పనిచేయొద్దు అని చెప్పి నాయకులకి నేను తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరినీ కలుపుకొని పోయి ప్రజలకి ఏం సేవ కావాలో అది చేసిన రోజే మీరు నాయకులు అని చెప్పి మిమ్మల్ని నిలబెట్టిన నాకు మర్యాద, మీకు మర్యాద. కాబట్టి మీరందరూ కూడా, అధికారులు కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ, అంగన్వాడీ వాళ్ళైతేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, ప్రజలకి ఏం కావాలో చూసుకొని మీ బాధ్యత మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను మొత్తం ఇంకొకసారి అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, డ్వాక్రా మహిళల గ్రూపులు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా నేను కోరుకునేది ప్రజలకి మంచి చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మీరందరూ మీకు నా ద్వారా ఏమన్నా ఉండాలి అంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవాలంటే ఒక నాయకుడు అవసరము అని చెప్పి ఈ గ్రూపులు వాళ్ళకి ఎవ్వరికీ అవసరం లేదు. ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు మీ మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోవచ్చు. అది లోకల్ నాయకుల వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చెప్పచ్చు. కానీ మీ బాధ్యతలు మీరు సరిగ్గా నిర్వర్తించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసిన మండల అధ్యక్షులకి, తెలుగుదేశం నాయకులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, ఈ గ్రామ ప్రజలకి, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Yeah.